Welcome to our channel. Vaikuntha Ekadashi నుంచి రాశుల వారి మహర్జాతలు కాబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఏకాదశి తిథికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఏకాదశి వ్రతాన్ని సంవత్సరంలో 24 సార్లు ఆచరిస్తారు. 2025 సంవత్సరంలో వస్తున్న విశిష్టమైన ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఈ ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. వైకుంఠ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి రోజు. వైకుంఠ ఏకాదశి జనవరి 9 మధ్యాహ్నం 12:22 ప్రారంభమై జనవరి 10వ తేదీ ఉదయం 10:09 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 10నే వైకుంఠ ఏకాదశి జరుపుకుంటాము. అయితే వైకుంఠ ఏకాదశి ఈసారి ప్రత్యేక యోగ కలయికతో రాబోతుంది. వైకుంఠ ఏకాదశి రోజు శుక్లయోగం ఏర్పడుతుంది. ఇది జ్యోతిష శాస్త్రంలో చాలా పవిత్రంగా భావిస్తారు. అయితే ఇది కొన్ని రాశుల వారికి భారీ ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు వైకుంఠ ఏకాదశి రోజు మేషరాశి వారికి జాతకులకు లబ్ధి చేకూరుతుంది. వారికి మేషరాశి వారిపై విష్ణు యొక్క ప్రత్యేక ఆశీర్వాదం ఉంటుంది. ఈ రాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. కుటుంబంలో సంతోషం ఉంటుంది. ఆరోగ్యంగా జీవిస్తారు. కర్కాటక రాశి వారికి వైకుంఠ ఏకాదశి నుంచి కలిసి వస్తుంది. వైకుంఠ ఏకాదశి తర్వాత వీరి యొక్క ఆత్మవిశ్వాసం మెరుగుపడుతుంది. ఏ పని చేసినా విజయాలు వర్తిస్తాయి. నూతన ఆలోచనలు, ప్రణాళికలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలు ఇస్తాయి. ఆర్థిక పరంగా ముందడుగు వేస్తారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి బాగుంటుంది. కుటుంబంలో కొత్త సంబంధాలు బలపడతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తులారాశి వారికి వైకుంఠ ఏకాదశి నుంచి వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. ఈ సమయంలో తులారాశి వారికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి, భాగస్వామ్య వ్యాపారాలకు ఈ సంవత్సరం ఉత్తమమైనదిగా ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. స్నేహితులతో సంబంధాలు కూడా బలపడతాయి. ధనుసు రాశి వారికి వైకుంఠ ఏకాదశి నుంచి అదృష్టం కలిసి వస్తుంది. కెరీర్లో విజయాలు సాధిస్తారు. ధనుసు రాశి వారి గౌరవం పెరుగుతుంది. సమయంలో వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీనరాశి వారికి శ్రీ మహావిష్ణువు కటాక్షం ఉంటుంది. వైకుంఠ ఏకాదశి నుంచి కూడా ఆర్థికంగా ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. వృత్తిలో కూడా వేగవంతమైన అభివృద్ధి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.